మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు 100కు 100% కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని 100కు 100%గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే 100కు 100% కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best. కుంభరాశి వారికి 2025 మార్చి నెలలో చూసుకున్నట్టయితే అధికంగా కూడా డబ్బు ఖర్చు కనబడుతుంది. కుంభరాశి వారు అంటేనే నిండుకుండ, నిండుకుండ తొనకదు అనేటువంటి విధంగా గుప్తము అతి గుప్తంగా ఉండేటువంటి వారు. కానీ వీరి జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు మాత్రము నీచబడిన సూర్యుడు వీరి లగ్నాత్ కానీ సప్తమాత కానీ ద్వాదశ భావంలో కానీ ఉంటే, ద్వితీయ భావంలో ఉన్నా కూడా చాలా అంటే చాలా కఠినాత్ములు. ఎంతటి కఠినాత్ములు అంటే అన్నం పెట్టినటువంటి వానికి సున్నం పెట్టేటువంటి గుణము కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు. ఏది జాతకంలో సప్తమాతు సూర్యుడు ఉన్నా, వీరి లగ్నాతు సూర్యుడు ఉన్నా, లేదా ఎనిమిదో భావంలో సూర్యుడు ఉన్నా కూడా చాలా డేంజర్ జోన్ ఇది. కుజుడు సూర్యుడు కలిసి ఉన్న కర్కాటకంలో చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉంటుంది. సో మరి ఇలాంటి ఈ కుంభరాశి వారికి వ్యక్తిగత జాతక పరిశోధన వేరు. కుంభరాశి అంటే మాత్రం చాలా మంచివారు. ఎట్లా నిండుకుండ తునకదు అనేటువంటి స్వభావం కలిగిన వారు. అధికంగా డబ్బు ఖర్చు ఉంది ఈ నెలలో. నేత్ర సామర్థ్య హీనత కనబడుతుంది, శిరోవేదన ఉన్నది, లాభాల మందగింపు ఉన్నది, కొంత మోసపూరితమైనటువంటి వాతావరణంలో నేనున్నాను అనేటువంటి విషయాన్ని గ్రహించేటువంటి మాసంగా కనబడుతూ ఉంది ఈ యొక్క మార్చి నెల. మనకు సుమారుగా కూడా 28, 29 తారీఖు వరకు సినిమా అనేటువంటిది కనబడుతుంది. సో అదే విధంగా కొంత అనారోగ్య సమస్యలు, ధన వస్తు నష్టము ఉంది, కార్యాలలో ప్రతికూలత ఉన్నది, మానసిక బాధ ఉన్నది, ఆహార సంబంధిత విషయాలలో కొన్ని సమస్యలు, ఫుడ్ పాయిజన్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో చాలా జాగ్రత్త ఫుడ్ రిలేటెడ్ విషయాలలో. దీంతో పాటుగా కొంత పాప కార్యాలు చేయాలి అనేటువంటి ఆసక్తి ఉంటుంది. అదేవిధంగా శత్రు సమస్యలు ఉన్నవి. కొంత వేడి సంబంధించినటువంటి విషయాలలో అంటే మనకు ఆయిల్ కావచ్చును, వాటర్ కావచ్చును, మిల్క్ కానీ, కాఫీ కానీ, టీ కానీ తాగే సందర్భాలలో, ఈ వాటర్ రిలేటెడ్ ఉండే సందర్భాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా ఒంటి మీద పడేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. సో చాలా జాగ్రత్త. అదే విధంగా కొంత అనారోగ్య సమస్యలు అయితే పొంచి ఉన్నాయి. దీంతో పాటుగా స్త్రీ మూలక ఇబ్బందులు, ధన కనక వస్తు లాభాలు అయితే పొంచి ఉన్నవి. అదేవిధంగా కొంత అకారణమైనటువంటి కలహాలు కూడా గోచరిస్తూ ఉన్నవి. చాలా జాగ్రత్త. దీంతో పాటుగా కొంత ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటివి మీకు మొదలు కాబోతూ ఉన్నవి. ఇక్కడ తప్పకుండా కొంత కార్యాలలో అనుకూలతమైనటువంటి వాతావరణం ఉంది. అదేవిధంగా కొంత ఐశ్వర్య ప్రాప్తి అయితే కనబడుతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అన్నిటికంటే అల్టిమేట్ ఏమిటి అంటే ఈ శనైశ్వరుడు మీకు కొంత గౌరవాన్ని నాశనం చేసేటువంటి పరిస్థితులలో ఉన్నాడు. కొంత గౌరవము మీకు భంగం కలిగించేటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నాది, ఏదైతే మా అని అనుకునేటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో ఇందులో కొంత మనకు ప్రతికూలమైనటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండండి. ధనహాని కనబడుతూ ఉన్నది. ఊరికే దూషణలు, మాట మాట్లాడితే గొడవలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కూడా కొన్ని కలతలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడైనా కూడా చండీ హోమము కానీ, లేదా కాలభైరవ స్వామి హోమం కానీ, లేదా ఎక్కడైనా కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమాలు కానీ జరుగుతూ ఉంటే అక్కడ మీరు వాలిపోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా కూడా ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు ధర్మాన్ని ఎక్కువగా కూడా ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ధర్మంగా ఉండడానికి ఎక్కువగా కూడా ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.